బ్రైడల్కి హెవీగా డిఫరెంట్గా కావాలి అనుకుంటే బాగుంది ప్యాటర్న్. లక్ష్మీ అమ్మవారు, పీకాక్స్ అండ్ ఇదంతా కుందన్ ఫిట్టింగ్ వచ్చింది. కిందంతా కస్టమైజేషన్ ఇలా ఇచ్చారండి. మనకి పీకాక్ వచ్చేసింది, ఇక్కడంతా కుందన్ ఫిట్టింగ్ అనేది ఇచ్చారు. ఇది చూడండి ఎంత బాగుందో నగ, ఇలా బ్రాడ్గా వచ్చింది. ఇది కూడా మనకి కొంచెం బ్లాక్ ఫినిషింగ్ ఉంటుంది కదా గోల్డ్లో, ఆ ఫినిషింగ్ ఇచ్చారు. హెవీ నక్షి విత్ మోజనైట్ అండ్ కుందన్తో వచ్చింది ఈ నగ. యూ షేప్లో వచ్చేసింది. ఒక హెవీ ప్యాటర్న్, సింపుల్గా ఒకటి పెట్టుకున్న ఆ రాయల్ లుక్ అనేది వస్తుందండి. మొత్తం పాలిషింగ్ యాంటిక్ ఉంది దీనికి. ఇక్కడంతా కుందన్ ఫిట్టింగ్ వచ్చిందండి. సింపుల్ కస్టమైజేషన్ అయితే ఇచ్చారు. ఇలా నగలో క్లారిటీ ఉంటుంది, స్టోన్ అవంతా కూడా చాలా బాగుంటుంది. చూడడానికి హెవీగా ఉంది కానీ మంచి లైట్ వెయిట్ కాన్సెప్ట్ అండి. అండ్ ఇదంతా కూడా హెవీగా ఇట్లా ఫెదర్స్, అమ్మవార్లు, పీకాక్స్ ఇలా వచ్చింది డిజైన్. ఎవర్ ట్రెండింగ్ డిజైన్ అనమాట, టైమ్లెస్ డిజైన్స్ అంటారు కదా, అందులో మ్యాంగో హారం is my favourite. So ఇవంతా కూడా కుందన్ ఫిట్టింగ్. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. Panna Jewellers ఎక్స్క్లూజివ్లో anniversary offers run అవుతున్నాయి. ప్రీవియస్ టూ వీడియోస్లో చాలా లైట్ వెయిట్ కలెక్షన్స్ చూపించాను కదా అండి. బీడ్స్ కలెక్షన్స్, థ్రెడ్ జ్యువెలరీ అవి చూపించాను. ఈ వీడియోలో మంచి బ్రైడల్ కలెక్షన్స్ చూద్దాం. అన్నీ కూడా మనకి లైక్ ప్యూర్ గోల్డ్ ఐటమ్స్ అనమాట. ఎక్కువగా బీడ్స్ లేకుండా పెళ్లి నగలు, నక్షి డిజైన్స్, నక్షిలో beautiful collections, especially mango Lakshmi హారమ్స్ చాలా బాగున్నాయండి. చాలా డిఫరెంట్ వెరైటీస్, వెరీ యూనిక్గా ఉంటుంది. ప్యాటర్న్స్ బాగుంటుంది, నగ క్లారిటీ బాగుంటుంది. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో కలెక్షన్స్ వన్ బై వన్ చూపిద్దాము. ఫస్ట్ ఇక్కడ నేను వేసుకున్నది వచ్చేసి మనకి బ్లాక్ గోల్డ్ పాలిషింగ్తో వస్తుందండి. మ్యాంగో హారం నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది ఎన్ని గ్రామ్స్లో ఉన్నిందిరా? Around seventy five seventy seventy five eighty grams బిలోలో ఉంటుంది. నగ క్లారిటీ చూడండి ఎంత బాగుందో, చాలా క్యూట్గా అనిపించింది. అండ్ ఈ బుట్టాలు వచ్చేసి మీకు అరౌండ్ థర్టీ సెవెన్ గ్రామ్స్ అలా పడతాయి, నాలుగు తులాలకు దగ్గరలో. బట్ ఐటమ్ అయితే చాలా బాగుందండి. కమ్మలు అయితే భలే అనిపించాయి. కమ్మల్లో చాలా రకాలు ఉంటాయి. కొన్ని ఇక్కడ వీడియోస్తో హారాలతో పాటు చూపిస్తాను. మీరు ఎస్పెషల్లీ ఓన్లీ కమ్మలు తీసుకోవాలనుకుంటే కూడా మీరు విజిట్ అవ్వచ్చు. Panna Jewellers exclusive is very big showroom అండి. సికింద్రాబాద్ ప్యారడైజ్ దగ్గర ఉంటుంది. ఇటువైపున అంతా బ్రైడల్ కలెక్షన్స్ ఉంటుంది. అటువైపున సెక్షన్ అంతా కూడా మనకి లైట్ వెయిట్ జ్యువెలరీ, కస్టమైజ్ చేసి పెట్టిన లైట్ వెయిట్ జ్యువెలరీ, దానికి ఆపోజిట్లో డైమండ్ జ్యువెలరీ, ఇలా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. సో డెఫినెట్గా విజిట్ అవ్వచ్చు. మీరు ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చు. వడ్డానాలు కూడా ఇక్కడ నుంచి ఆన్లైన్లో కొనే వాళ్ళు ఉన్నారండి. సో నెక్స్ట్ ఇది ఈ సెట్ చూడండి ఎంత క్యూట్గా ఉందో. మీకు ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ వారు మీకు డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తారు. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో మనకి ఏప్రిల్ మంత్ అంతా వీళ్ళ యానివర్సరీ సేల్ని రన్ చేస్తున్నారు. ఎన్ని గ్రాములు బంగారం కొంటే అంత సిల్వర్ ఫ్రీగా ఇస్తారు. సో ఆఫర్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని కొంచెం ముందే వచ్చి బ్లాక్ చేసుకొని ఫ్రీగా సిల్వర్ తీసుకోవచ్చు. ఇదైతే కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్ అండి, చాలా ట్రెండీగా ఉంది. మ్యాంగో హారం ఇట్లా లక్ష్మి మనకి పీకాక్ వచ్చేసింది. ఇక్కడంతా కుందన్ ఫిట్టింగ్ అనేది ఇచ్చారు. ఇది చూడండి ఎంత బాగుందో నగ, ఇలా బ్రాడ్గా వచ్చింది. ఇది కూడా మనకి కొంచెం బ్లాక్ ఫినిషింగ్ ఉంటుంది కదా గోల్డ్లో, ఆ ఫినిషింగ్ ఇచ్చారు. ఇది కూడా మనకి వ్యాక్స్ కాకుండా ఫిల్ చేశారండి. అంటే కుందనే కానీ వ్యాక్స్ ఫిట్టింగ్ కాదు కాబట్టి మనకి కొంచెం తక్కువ ప్రైస్ పడుతుంది. ఆ హెవీగా కనిపించకుండా కొంచెం బాగుంది. ఇలా ఇది కూడా మనకి ఇక్కడ సైడ్ బ్రోచెస్ లాగా రెండు ఇచ్చారు. ఈ హారం కూడా చాలా బాగుందండి. ఈ హారం యొక్క వెయిట్ వచ్చేసి only eighty four grams, just eighty four గ్రామ్స్లో మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది డిటాచబుల్ పెండెంట్ పెట్టించుకోవచ్చు. ఇవి వచ్చేసి కమ్మలండి. కమ్మలు అయితే చాలా బాగున్నాయి. మీకు ఫ్రంట్ బ్యాక్ అంతా కొంచెం డిజైన్ కానీ ప్యాటర్న్ కానీ చాలా బాగుంది. Net gold weight twenty four grams అండి. ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇలా బుట్టగా బాగుంది నగైతే. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ తీసుకోవచ్చు. హెవీ నక్షి వచ్చిందండి. ఇలా మీకు ఇదంతా కూడా ఇలాగ మంచి వర్క్ అయితే వచ్చేసింది. ఇది ఒక నెక్లెస్ ఉందండి, పీకాక్ డిజైనే వస్తుంది. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు, ఈ ప్యాటర్న్ అంతా కూడా బాగుంది. అండ్ ఈ నగ వచ్చేసి మీకు గోల్డ్ వెయిట్ వచ్చేసి twenty four point seven grams, twenty five grams బిలోలో ఉంది. లైట్ వెయిట్లో మంచి గోల్డ్ పాలిష్తో వచ్చిందండి, పాలిషింగ్ కూడా. నెక్స్ట్ మోడల్ చూద్దాము. సో మూవింగ్ అంటూ అనదర్ నక్షి మ్యాంగో హారం అండి. మ్యాంగో హారమ్స్ ఎప్పటికీ ఓల్డ్ అవ్వండి. మనకి ఇప్పుడు కొన్ని రకాల డిజైన్స్ కొద్ది రోజుల్లో ఓల్డ్ అయిపోతాయి కదా, అలా కాకుండా చాలా రోజులు అంటే మనకి ఎవర్ ట్రెండింగ్ డిజైన్ అనమాట, టైమ్లెస్ డిజైన్స్ అంటారు కదా, అందులో మ్యాంగో హారం is my favourite. So ఇవంతా కూడా కుందన్ ఫిట్టింగ్, అంటే వ్యాక్స్ కుందన్ కాకుండా నార్మల్ ఫిల్లింగ్తో వచ్చింది. ఇది అంత రేటు కూడా పడకుండా కుందన్కి కొంచెం తక్కువ పడిద్దండి. ఇది ఈ కాన్సెప్ట్ మీకు ఇది దీని డీటెయిల్స్ మొత్తం కావాలి అంటే వాట్సాప్ చేస్తే ఎస్టిమేషన్ బిల్ అనేది ఇస్తారు. ఇలా బుట్టలు కూడా బాగున్నాయి మ్యాచింగ్గా కుందన్వి ఇలా వస్తుంది. ఇది వెయిట్ వచ్చేసి కుందన్ బుట్టలు వచ్చేసి మీకు ట్వంటీ టూ గ్రామ్స్ అలా పడతాయండి. హారం వెయిట్ మనకి ఎయిటీ నైన్ గ్రామ్స్ ఉందండి ఈ హారం. ఇది ఒకటి కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్లో నెక్లెస్ అనమాట. సో ఈ నెక్లెస్ వచ్చేసి మీకు around gram weight twenty one గ్రామ్స్లో వస్తుంది, నక్షిలోనే డిజైన్స్. సో ఇది ఇంకొక వెరైటీ, కొంచెం బ్రాడ్గా హెవీగా యాంటిక్ పాలిషింగ్తో వస్తుంది మీకు. మొత్తం పాలిషింగ్ యాంటిక్ ఉంది దీనికి. ఇక్కడంతా కుందన్ ఫిట్టింగ్ వచ్చిందండి. సింపుల్ కస్టమైజేషన్ అయితే ఇచ్చారు. ఇలా నగలో క్లారిటీ ఉంటుంది, స్టోన్ అవంతా కూడా చాలా బాగుంటుంది. ఈ నగ మీకు ఎయిటీ సెవెన్ గ్రామ్స్ వస్తుందండి. ఈ లాంగ్ హారం మీకు ఎయిటీ సెవెన్ గ్రామ్స్ వస్తుంది. మోజనైట్తో బుట్టలు పెట్టారు. వీటిలో నంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి, మీకు కావాల్సిన ఒకసారి వీడియో కాల్ తీసుకోండి, విజిట్ కూడా అవ్వండి. అండ్ లక్ష్మీ చిన్న నెక్లెస్ అండి, లక్ష్మీ అమ్మవారు చిన్న విగ్రహం లాగా వచ్చింది. ఇలా ఈ మధ్య ఈ కోరల్ డిజైన్స్ బాగా నడుస్తూ కనిపిస్తున్నాయి, ఎక్కువగా మనకి షాప్స్లో చూస్తున్నాము. అండ్ ఈ ప్యాటర్న్ వచ్చేసి మీకు ట్వంటీ త్రీ గ్రామ్స్ అలా పడుతుందండి. ఈ నెక్లెస్ మీకు ట్వంటీ త్రీ గ్రామ్స్ అలా పడుతుంది. ఇది ఒక హారం, మీకు యూ షేప్ హారం ఇది. మ్యాంగో వచ్చింది, లక్ష్మీ హారం అనొచ్చు. మధ్యలో మళ్ళీ కుందన్స్ కూడా ఇచ్చారు. ఈ ఫిట్టింగ్ అంతా కూడా మనకి కుందన్ ఫిట్టింగ్ కాకుండా వ్యాక్స్ ఫిట్టింగ్ కాకుండా నార్మల్ ఫినిషింగ్తో వస్తుంది. ఇది చాలా ట్రెండింగ్ ఇప్పుడు పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో. చాలా బడ్జెట్ అంటే ఎక్కువగా స్టోన్ వాల్యూ అంతా పోవద్దు, కుందన్ లుక్ కావాలి అనుకునే వారికి ఈ ప్యాటర్న్ ఒక మంచి ఆప్షను. సో you షేప్లో వచ్చేసిందండి. ఇలా పెళ్లి నగలు తీసుకునే వాళ్ళకి ఒక మంచి ఆప్షన్. మనం ఏదైనా పెండెంట్ తీసుకొని డిటాచబుల్ పెట్టుకొని దీనికి వేరే దానికి వాడుకోవచ్చు. బాగుంది ఈ హారం కూడా. సో ఇది వచ్చేసి మీకు గ్రామ్ వెయిట్ ఈ మ్యాంగో హారం ఉంది కదా, సెవెంటీ గ్రామ్స్లో వస్తుందండి. యూ షేప్ హారం వడ్డానంగా కూడా వాడొచ్చు దీన్ని మనము అవసరాన్ని బట్టి. సో ఇంకొక నగ చూద్దాము. ఇప్పుడు మ్యాంగో హారమ్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. సో సింపుల్గా ఉంది, కొంచెం తక్కువ గ్రామ్స్ వెయిట్లో కావాలి అనుకునే వారికి ఒక మంచి ఆప్షన్ అండి. యాభై గ్రాముల్లో వచ్చేస్తుంది ఇది, యాభై ఒక గ్రాముల లోపలే ఉంది. ఇక్కడ డబుల్ పెండెంట్ ఇచ్చాను, ఒక కుందన్ మ్యాంగో, ఇంకొకటి నక్షి మ్యాంగో అలా వచ్చిందనమాట. బాగుంది. ఇక్కడ వరకు కూడా మనకి డిజైన్ ఇచ్చారండి. ఫిఫ్టీ గ్రామ్స్ ఐదు తులాల్లో మంచి ఆప్షన్ మీకు ఇది ఈ నగ. అండ్ ఇది ఒకటి యాంటిక్ పాలిషింగ్తో కోరల్ నెక్ పీస్ అండి, నెక్ సెట్ అంటే చిన్న నెక్లెస్ అనమాట. ఇది మీకు ఎయిటీన్ అండ్ హాఫ్ గ్రామ్స్ బిలోలో వస్తుంది. ఇక్కడ ఇంకొక కమ్మలు ఉన్నాయి చూడండి, మనకి ఇలా మోజనైట్ వచ్చింది. ఈ బుట్టలు కూడా చాలా బాగున్నాయండి. సిక్స్టీన్ గ్రామ్స్ అలా పడుతుంది. చాలా బాగుంది నక్షి అనేది మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీగా ఇచ్చారు. సిక్స్టీన్ అండ్ హాఫ్ గ్రామ్స్ అలా పడిపోతుంది ఇది. బాగుంది క్యూట్గా. ఇంకొంచెం మీకు హెవీగా కావాలన్నా చాలా ఆప్షన్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి బొట్టుమాల డిజైన్ అండి. Heavy nakshi with moissanite and కుందన్తో వచ్చింది ఈ నగ. యూ షేప్లో వచ్చేసింది. ఒక హెవీ ప్యాటర్న్, సింపుల్గా ఒకటి పెట్టుకున్న రాయల్ లుక్ అనేది వస్తుందండి. చూసారా ఎంత హెవీగా ఉందో, సాలిడ్ డిజైన్ ఇది. సో ఈ డిజైన్ యొక్క గోల్డ్ వెయిట్ వచ్చేసి మీకు వన్ వన్ వన్, మనకి త్రిబుల్ వన్ నూట పదకొండు గ్రాముల్లో ఉందండి బొట్టుమాల. హెవీ సాలిడ్ డిజైన్ ఇది. అండ్ వన్ మోర్ డిజైన్ అనమాట. ఇది వచ్చేసి కుందన్లో వచ్చింది, మ్యాంగో బొట్టుమాల ఇచ్చారు. ఇలా కంటి స్టైలు హెవీగా నక్షి వర్క్ ఇచ్చారు, గోల్డ్ బాల్స్ ఇట్లా సింపుల్ కస్టమైజేషన్ ఇచ్చేసారండి. ఈ నగ వచ్చేసి మీకు ఫార్టీ ఎయిట్ గ్రామ్స్లో ఉంది. బట్ భలే ఉందండి, డిఫరెంట్గా ఉంది. ఒక త్రీ బై ఫోర్త్ హారం లాగా, నెక్లెస్ లాగా అలా వాడచ్చు. చాలా బాగుంది నగ అయితే మటుకు చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. కంటిలో ఇంత బడ్జెట్ ఉంది, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ బడ్జెట్ ఉండే వాళ్ళకి సూపర్ ఐటమ్. ఫార్టీ నైన్ గ్రామ్స్లో వస్తుంది. సో మ్యాంగో హారంలో మనకి ఇలాగా ఈ పెండెంట్ కింద డబుల్ పెండెంట్ ఇచ్చారండి. ఇక్కడ పికాక్, ఇక్కడ లక్ష్మీ అమ్మవారిది చాలా క్లారిటీగా ఉంది. పింక్ రూబీ అండ్ ఎమరాల్డ్ స్టోన్స్తో వచ్చింది ఇలా.
ఇలా మ్యాంగో డిజైన్ వచ్చేసిందండి. ఇదంతా లక్ష్మీ అమ్మవారి, ఇవి సైడ్ బ్రోచెస్ వచ్చాయి. ఇలా పికాక్ డిజైన్ వచ్చింది. ఈ నగ వచ్చేసి గోల్డ్ వెయిట్ మీకు eighty three point eighty three grams అలా పడుతుంది. అండ్ ఇవి ఇంకొక కమ్మలు, కొంచెం బుట్టలు అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. ఈ గ్రామ్స్ వచ్చేసి మీకు twelve twelve point nine grams అలా పడుతుంది. Twelve అండ్ హాఫ్ గ్రామ్స్. అందులోనే మనకు చాలా పెద్దగా కనిపిస్తున్నాయి. ట్వెల్వ్ గ్రామ్స్లోనే మంచి హెవీ వెయిటెడ్ లాగా బాగున్నాయండి ఈ కమ్మలు కూడా. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. డీటెయిల్స్ అన్నీ మీకు వాట్సాప్లో కూడా షేర్ చేస్తారు. మీకు ఎక్కడికి కావాలనే కొరియర్ చేస్తారండి. అండ్ ఇది ఇంకొక డిజైన్ అనమాట. హారాలలో హెవీ నక్షి లుక్. మనకి ఇక్కడ అమ్మవారు చాలా లైట్ వెయిట్లో ఉంది ఈ హారం అయితే. చూడ్డానికి హెవీగా ఉంది కానీ మంచి లైట్ వెయిట్ కాన్సెప్ట్ అండి. అండ్ ఇదంతా కూడా హెవీగా ఇట్లా ఫెదర్స్, అమ్మవార్లు, పీకాక్స్ ఇలా వచ్చింది డిజైన్. ఒక త్రీ బై ఫోర్త్ హారం అండ్ బిలో మనకి ఎలా కావాలంటే అలా వాడచ్చు. ఈ నగ యొక్క వెయిట్ మీకు ఫార్టీ సిక్స్ గ్రామ్స్లో ఉంది. అంటే ఐదు తులాల లోపలే ఒక హారం అండి. ఐదు తులాల లోపల మనకి జనరల్గా నెక్లెస్సే వస్తుంది, కానీ ఇక్కడ మనకి లైట్ వెయిట్లో హారం క్రియేట్ చేశారు. నగకి అంత లైట్ వెయిట్ అయినా క్లారిటీ మిస్ కాలేదు, బాగుంది. అండ్ ఇది ఒక బుట్టలు ఉన్నాయండి. ఇవి కూడా మనకి కొంచెం లైట్ వెయిట్ బుట్టలు, ట్వంటీ త్రీ గ్రామ్స్ అలా పడతాయండి. ట్వంటీ త్రీ గ్రామ్స్లో వస్తుంది. ఇది ఒక నెక్లెస్ సెట్, హెవీ నక్షీలోనే ఇలా పెండెంట్ ఈ విధంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ సెట్ యొక్క వెయిట్ వచ్చేసి మీకు అరౌండ్ ట్వంటీ త్రీ గ్రామ్స్ అలా వస్తుందండి. ఈ సెట్ మీకు ట్వంటీ త్రీ గ్రామ్స్లో వచ్చేస్తుంది. అండ్ ఇంకొక నగ చూద్దాము. ఒక డిఫరెంట్ డిజైన్ అండి. మనకి ఇది సాలిడ్లోనే వచ్చింది. అంటే కొంచెం బ్రైడల్కి హెవీగా డిఫరెంట్గా కావాలి అనుకుంటే బాగుంది ప్యాటర్న్. లక్ష్మీ అమ్మవారు, పీకాక్స్, అండ్ ఇదంతా కుందన్ ఫిట్టింగ్ వచ్చింది. కిందంతా కస్టమైజేషన్ ఇలా ఇచ్చారండి. ఇలా బ్రాడ్గా వచ్చేసింది నగ అనేది. సో ఈ నగ యొక్క వెయిట్ నైంటీ గ్రామ్స్ అండి. ఇది మనకి అప్రాక్సిమేట్ నైంటీ గ్రామ్స్లో ఉంది. మనకి సౌత్ ఇండియన్ డిజైన్స్తో పాటు బాలీవుడ్ ఇన్స్పైర్డ్ నగలు ఇలాంటివి కూడా ఉంటాయండి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో. ఇది ఒక డిజైన్ చూడండి. ఇదంతా కూడా మనకి ఇలా జాలీ వర్క్ లాగా హోల్స్ లాగా కనిపిస్తూ చాలా డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ అయితే, యూనిక్గా ఉంది. అంటే బయట మన వైపు నేను ఎప్పుడు చూడలేదు ఈ ప్యాటర్న్. ఫార్టీ గ్రామ్స్లో వస్తుంది ఇది మీకు. చాలా బాగుంది. పెద్ద బ్రాండ్స్ జ్యువెలరీ డిజైన్స్ ఉంటాయి కదా, డిజైనర్ నగలు, అక్కడ చూసుంటాము అలాంటి ప్యాటర్న్ ఇది. ఇది కూడా చాలా బాగుంది. సో ఇలా మీకు ఈ నగలన్నిటి మీద బ్రైడల్ కలెక్షన్స్ మీదే కాదండి, ఇలా లైట్ వెయిట్ జ్యువెలరీ ఏదైనా తీసుకోవచ్చు. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్కి విజిట్ అయ్యి ఏప్రిల్ మంత్లో మీరు ఎంత గోల్డ్ కొంటే అంత సిల్వర్ ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోండి. Thank you for watching.